హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే sri Krishna sarees అంటే షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే చూసినా కదా, మనకి డిఫరెంట్ మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ చీరలు అయితే ఉంటాయి. మనకి that with మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ట్రెండింగ్ కలెక్షన్ ఉంటుంది. అతి తక్కువ ధరలు అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో కస్టమర్స్తో ఉన్నా కూడా మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండింటికి కూడా సపోర్ట్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని చక్కగా మనకి రోజు అప్లోడ్స్ అనేది కూడా అయితే ఇచ్చేస్తున్నాము. సో ఇదిగో ఈ డిజైన్స్ అన్నీ మనకు చూసారు కదా ఆల్రెడీ. మనకి ఏంటంటే ఇందులో కొన్ని కొత్త డిజైన్స్ అవి కూడా వస్తున్నాయి. వచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మనకి, మల్టిపుల్ డిజైన్స్ కలెక్షన్స్తో అయితే ఉంటుంది.
వర్షాల కారణంగా ఇవ్వండి ప్యాకింగ్లు చాలా ఉన్నాయి చేయాల్సింది.
ఓకే, సో అక్కడ ఆగిపోయాయి.
చేయడం 2 నిమిషాలే పంపించడానికి మాకు ఇబ్బంది లేదు. తడిస్తే ఇబ్బంది పడతాను మేము ఆపుతున్నాం.
ఓకే
ఇలాంటి ప్యాకింగ్లు కనీసం 40 ఉన్నాయి మాకు చేయాల్సింది. అలాంటి రోల్స్ అంటే లెక్కేసుకుని దగ్గర దగ్గర 500 చేయాలి పార్సులు.
ఓకే,
కొంతమంది పంపించామంటున్నారు, పంపించేస్తున్నాం వాళ్ళకి. వాళ్ళ మన సంబంధం లేదు మ్యాటర్.
కానీ తడిచిపోతాయి కదా వాటర్.
ఇంకా
ఓకే, సో చూసుకోండి, గాబరా అయితే అవ్వద్దండి. గాబరా అయితే ఎందుకంటే ఇంకా వాటర్ అనేది ఎక్కడ మోస్ట్లీ క్లియర్ అయితే చేయలేదు. సో ట్రాన్స్పోర్ట్ వేసినా కూడా అక్కడ తడిచి పాడైపోతాయి అన్న దీంతోనే ఒక్కటి రోజు అయితే ఆపుతున్నారు.
అమెరికా జాకెట్
ఇట్లా మనకి మళ్ళీ అమెరికన్ జార్జెట్ కూడా అయితే కొన్ని రీస్టాక్ అయితే చేశారు. సో ఆ కలెక్షన్ కూడా కావాలి అనేవాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసేసేయండి. కలెక్షన్స్ అనేది గాబరా పడద్దు, చక్కగా మీకు కొరియర్ అయితే వస్తుంది. సో 1-2 రోజులు ఆగండి ప్రశాంతంగా, పాడవకుండా మీకు చీర అంటే మీరు ఏదో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారో అవి మీకు అయితే పంపించేస్తారండి. సో ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళైతే చక్కగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. ఎండింగ్లోనే ఒక ఆఫర్ అని చెప్పారు. సో అందుకే నేను కలెక్షన్
గుర్తులేదు టైటిల్.
అదే టింగురంగా బంగారు రాజా అని చెప్పారు. మరి ఏంటి అసలు కలెక్షన్?
ఇంగిరంగ బంగారు రాజా అంటే ఇంతకుముందు మనకి సూక్ష్మ లోపాలని చెప్పేసి కేరళ కుట్టి వచ్చింది.
అవును.
ఇప్పుడు హెవీ వచ్చినాయి. అందులోనే
ఆహా!
రిపేట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇంతకుముందు అంటే 30 వచ్చినాయి, 20 వచ్చినాయి, కట్ట కట్ట వచ్చింది.
హ్మ్.
ఈరోజు ఏంటంటే మనకి పైనుంచి ఆర్డర్ తీసుకొని 10 10 ప్యాక్ చేసి పంపిందమ్మ,
హ్మ్. ఆహా!
అలాగే వచ్చింది.
ఓకే. సో, హెవీగా అదిగో చెప్పారు కదా! చూడండి. ఫుల్.
డిపేట్ అనుకోనండి అది.
హ్మ్. సో, డిఫెక్ట్ అనుకోనే తీసుకోండి. కేరళ కుట్టీలోనే మనకేంటంటే హెవీగా డిజైన్స్ చూసుకోవచ్చు. అంటే బండిల్‌కి 10 వస్తున్నాయి. ఓకే. సో, బండిల్‌కి 10 చీరలండి. ఇదిగో.
యాక్చువల్గా ప్లెయిన్ వచ్చేది మీకు బ్లర్ అని అనుకుంటున్నారండి. డిజైన్స్ అయితే ఎగ్జాక్ట్గా ఉన్నాయి. సో మీరు పెట్టి చూసే క్వాలిటీ బట్టి కూడా మీకు వీడియో అనేది ఎనేబుల్ అవుతుంది, కొంచెం అబ్జర్వ్ చేసుకోండి.
విడిగా లేదండి ఇది, ఓన్లీ బండిల్ బండిలే.
ఆహా, ఓకే, 10 తీసుకోవాలి. ఓకేనండి. సో బండిల్ అనమాట చూడండి. అంటే 10 10 డిజైన్లు ఉన్నాయి, చక్కగా చెప్పలేము అదేలేండి.
మనకి ఐడియా లేదు అది.
ఓకే, సో 10 అంటే బండిల్స్ వైజ్ వచ్చాయి అన్నమాట. కానీ ఈ బండిల్ చూసుకుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి.
5.5 నుంచి 6.5 మిస్టేక్ అనుకోండి.
ఓకే, 5.5 నుంచి 6.5 మిస్టేక్ అని అనుకొని తీసుకోండి. ఇంకో ప్యూర్ వైట్ ఉన్నాయి మనకి, క్రీమీ వైట్, ఇది ప్యూర్ వైట్ గ్రే అన్నమాట. ఓకే సార్, మరి మనం రేట్ మాట్లాడుకోలేదు.
చెప్పాలా?
మరి రేట్ చెప్పకపోతే ఆలోచిస్తున్నారు, చెప్తారు.
10 వస్తాయి, 2000 రూపాయలు. హ్యాపీ అయినా?
ఓకే, సో కట్ట 2000 అండి, 10 చీరలు ఉన్నాయి, బాగున్నాయి అవి కూడా.
ఇప్పుడు మీరు తీసిన ఏంటంటే ఇదిగోండి, ఇలా చేస్తున్నా కదా, క్లీన్ షాట్ చూసుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయి.
అంటే ఈ బండిల్ అన్నమాట ఇది.
అది
ఓకే, ఐడెంటిటీ అట్లా. ఓకే, బండిల్కి ఒకటి అలా పెడుతున్నారు. సో చక్కగా చూసేసుకోండి. నెక్స్ట్ ఇంకో బండిల్, ఇది సెకండ్ బండిల్ అండి. వీట్ కలర్ తోనైతే స్టార్ట్ చేస్తున్నారు విత్ గోల్డ్ జరీ. అన్నీ కూడా మనకి జరీ లైన్స్ అవే ఉన్నాయి. ఇది చూడండి మల్టికల్లోని, అంటే ఇందులో మనకి ఆర్గాన్స్ వస్తుంది, లెనిన్, కాటన్, ఇగో కాపర్ స్టైల్. నెక్స్ట్ ఇది చూడండి, లైట్ క్రీమ్ శాండిల్ కలర్ మీద, గోల్డెన్ కలర్ మీద గ్రే బోర్డర్. చెప్పలేరండి బండిల్కి ఏ డిజైన్ ఎన్ని చీరలు ఎలా వస్తాయి వాళ్ళకి కూడా తెలియదు. సో అట్లా ఏంటంటే మనకి 10 10 కట్ట అయితే ఇచ్చేసారు. ఆ కట్టకి మీకు ఏది కావాలంటే ఇప్పుడు ఈ కట్టకి ఎండ్ ఆఫ్ the sorry చూసుకోండి, పిక్ అనేది ఇది. ఓకేనా, ఇట్లా ఎలిఫెంట్ చక్కగా సర్కిల్స్ డిజైన్. సో ఈ బండిల్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి అట్లా అనమాట. బండిల్కి ఒకటి మీకు అలా స్క్రీన్ షాట్ తీసుకుంటే పంపిస్తారు. కేవలం 2000 రూపాయలు మాత్రమే. సో ఈ రోజు చీరల రేట్ అంటే సింగిల్ కాకుండా బండిల్ ప్రైస్ 2000 అండి.
సింగిల్ కావాలంటే 350 400 అమ్ముతున్నాం మనం.
ఆహా, ఇస్తారు ఓకే, కానీ ఇందులో రావు. ఇందులో రావు. ఇవేంటంటే మనం బండిల్స్ తీసుకోవాల్సిందే. చూడండి కాపర్ స్టైల్, ఇంకో వైట్ మీద మన peacock elephant border, circles design. ఇదిగో ఇది చూడండి, మొత్తం కాపర్ అట్లా గోల్డ్ స్టైల్ వస్తుంది సాఫ్ట్గా. ఇది కూడా లైట్ కలర్ మీద ఫుల్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇగో క్రీమ్కి ఇలా అయితే వస్తుంది డిజైన్ అనేది సెల్ఫ్ లాగా సింపుల్గా. ఇది ప్యూర్ వైట్.
ఇది లైట్ పీచ్ కలర్ మీద మనకి సిల్వర్తో అయితే హైలైట్ చేస్తున్నారు, కాపర్ ఫినిషింగ్ లాగా. వైట్కి జెరీ బార్డర్ అండి. ఇది వచ్చి ఉండి కాపర్కి మ్యాంగో బుట్టి డిజైన్ అలా. నెక్స్ట్ ఇదిగో ప్యూర్ వైట్కి ఇట్లా మనకి గ్రీన్ బ్లూ.
హాయిగా మీరు డివైడ్ చేసుకొని చెకింగ్ చేసుకొని 400 అలా అమ్ముకోవచ్చు. ఏమన్నా అనుకూలంగా ఇబ్బందికరంగా ఉంటే 250కి అమ్ముకోవచ్చు.
అవును నిజమే. అవును చాలు కదా. ఇప్పుడు ఇలా వేసుకున్నా మనకి 500 లాభం వచ్చేస్తుంది కదండి.
అవును,
కళ్ళు మూసుకొని మీరు 250 లెక్కన అమ్మినా కూడా 2000కేగా మీరు తీసుకెళ్తున్నది. చక్కగా తొందరగా అయిపోతాయి అన్నమాట. 50 50 రూపీస్ వేసుకుంటే చూడండి ఇగో మ్యాంగో బుట్టిస్తుంది, అసలు ఎంత హైలైట్ ఉందో. ఏ కట్టకు అదే హైలైట్గా అయితే ఉందండి. ఇది ఇలానే కాదు, ఏమైనా లాంగ్ ఫ్రాక్స్ వైట్ ఇలా లైట్ కలర్స్ కావాలి అలా అనుకునే వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఇది చూడండి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి సూపర్ అన్నమాట మనకి. సో మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దండి. నాకు తెలిసి మేనకోళ్ళు ఆఫర్ కూడా బాగానే హిట్ అయినట్టుంది.
పక్కన ఫుల్ అయ్యారు జనాలు.
ఓకే, అక్కడ పక్కన ఫుల్గా ఉన్నారు అంటే మనం ఎంట్రన్స్ కవర్ చేయాలి చేసేద్దాము. సో ఫస్ట్ ఇలా అయితే చూసేద్దామని వచ్చేసామండి. ఇదిగో ఇట్లా అన్నమాట. సో ఈ బండిల్కి ఇలా దేనికదే మీరు ఇలా పింక్ తీసేసుకుంటే పిక్ తీసుకొని వాట్సాప్ చేయండి. లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయండి. డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా మీరు బండిల్స్ చూడొచ్చు అనమాట.
లాస్ పడాల్సిన అవకాశం అయితే నేను ఎప్పుడు చెయ్యను. లాభం వస్తే అవకాశం ఉంటేనే మీకు చేయగలుగుతాను.
ఓకే, సో ఇది వస్తుందండి, ఎందుకంటే ఈజీగా తెలిసిపోతుంది మీకు. ఇలా మీరు ఏంటంటే సార్ చెప్పినట్టుగా బండిల్స్లో అటు ఇటు చేసి మీరు డిజైన్ బట్టి రేట్ పెట్టుకోవచ్చు చక్కగా. సో ఉన్న డిజైన్లు బట్టి మీరు రేట్ అనేది డివైడ్ చేసుకున్నా కూడా మార్జిన్ బాగానే వస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగానే వీళ్ళు ఇచ్చేది 200 కాబట్టి మీరు మార్జిన్ యాడ్ చేసుకొని డివైడ్ చేసుకుంటే ప్రాఫిట్ ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ లెనిన్, నాకు ప్యూర్ లెనిన్ కూడా ఉంది.
ప్యూర్ నెలిన్.
కానీ ఇంకొకటేనండి, ఇచ్చి ఉండి అసలు డబల్ బార్డర్ ఇలా టెంపుల్ క్రేపర్ స్టైల్. కానీ ఇంక రేట్ అయితే మీకు ఒకటే రేట్, ఇంకేం మారదు. కట్ట 2000. ఇవాళ మనకి టింగు రంగ బంగారాజు. ఓకే, సో టింగు రంగ బంగారాజు కలెక్షన్ అన్నమాట. సో చాలా బాగుంది. నెక్స్ట్ ఇదిగో ఇవి చూడండి, క్రీపర్ స్టైల్ అలా వచ్చే కాపర్. ఇవేమో చిన్న చిన్నగా మనకి ఫ్లవర్ డిజైన్లు అండి. ఇంకా గోల్డ్ ఫుల్. ఇంకా ఇదైతే ప్యూర్ వైట్ ఆర్గాన్జా మీద గోల్డ్ అన్నమాట.
అవి అమ్ముతామ్మా.
నెక్స్ట్ వైట్ మీద circle design, elephant style, pure white కి గోల్డ్ కలర్.
ఇక్కడ వీడియో చేస్తున్నా పక్కన సేల్స్కి వచ్చారు వాటి కోసం.
ఓకే అవును, బండిల్స్ అదిగో ఉంది. సో అక్కడైతే రెడీగా ఉన్నారు, కానీ మనకి బండిల్స్ టు బండిల్స్ కదా, ఆల్రెడీ ఎస్టర్డే వీడియోవి. సో ఇక్కడ కూడా మనం చూసేద్దాము. ఇవి ఇవి అది అదే అన్నమాట. సో దేనికి అదే హైలైట్ అయితే వస్తాయి.
సో ఇలా మనకి బండిల్స్ అన్నమాట. ఈ బండిల్ చూసుకుంటే ఇట్లా మనకి బాక్సెస్ ప్యాటర్న్ సెల్ఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో హ్యాపీగా చూసేసుకోవచ్చు. కట్ట 2000 ఈరోజు కలెక్షన్ అయితే. చక్కగా మీరు ఎప్పటికిప్పుడు తక్కువలో వెళ్ళిపోవాలి, మంచిగా రావాలి అనుకుంటే 250 300 లెక్క నమ్ముకున్నా కూడా మీకు కట్టకి మినిమం 1000 రూపాయలు 500 అయితే కన్ఫర్మ్. అంటే తక్కువ మార్జిన్ వేసుకుంటే, ఇంకా ఎక్కువ వేసుకుంటే అది మీ ఇష్టము. సో సార్ చెప్పిన ప్రకారం తక్కువ మార్జిన్తో అయితే ఎక్కువ కస్టమర్స్ వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట చీరలు అనేది. చూడండి హెవీ బుటీ, ఇదిగో ఎలిఫెంట్ ప్యూర్ వైట్. కలర్లు అయితే అసలు లైట్లోని డార్క్లోని చాలా ఉన్నాయండి. ఇగో సాఫ్ట్గా కూడా వస్తున్నాయి. సో చూసుకోవచ్చు. ఇంకా ఒకటేనైతే కాదు, చెప్పాం కదా 10 10 డిఫరెంట్. అది కూడా మనం చెప్పలేం, బండిల్కి ఏ వస్తే ఇంకా అలా తీసుకోవడం అనమాట, బండిల్ టు బండిల్ అనేది. సో అది మీ ఇష్టము, ఎన్ని ఎలా తీసుకుంటారు అనేది.
వాతావరణం సహకరించట్లేదు కాబట్టి కొరియర్ లేట్ అవుతుంది.
అవును, వర్షాలు అంటే ఇవాళ కొంచెం వచ్చినా కానీ మళ్ళీ తుఫాన్ అని అంటున్నారండి. వాటర్ ఎక్కడ అయితే క్లియర్ అవ్వలేదు ఇంకా, చూసుకోవచ్చు. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్.
సరుకు మన దగ్గర పెట్టుకుంటే మనకు ఉపయోగం ఉండదు, పంపించాలని మనకి ఆకృతి ఉంటుంది మనకు కూడా.
అవును, వెళ్తుంటే మళ్ళీ కొత్త కలెక్షన్.
ప్లేస్ సరిపోదు కదా, చిన్నది కదా షాపు.
అదే.
కనీసం 200 ప్యాకింగ్లు ఉన్నాయి. నిన్న పిలిచా కొరియర్ అబ్బాయి, అలా ఆర్టీసీలో వాళ్ళు వెళ్తున్నాము, లోపల వాటర్ ఉన్నాయండి, తడుస్తాం, మాకు సంబంధం లేదంటున్నారు వాళ్ళు.
ఓహో, ఓకే. అమ్మో పాడైపోతాయి.
మీరు రిస్క్ పడతారని చెప్పి ఒక రోజు లేట్ అయినా పర్లేదు అనుకుని హ్యాపీగా చూసుకోండి.
అవును. సో
పంపించమంటే పంపిస్తాం, తడిసింది అనుకో నాకు సంబంధం ఉండదు.
అదిగో ఎందుకులేండి సార్, ఒక రోజు లేట్ అయినా మరి తప్పదు కదా. అన్ని చోట్ల వాటర్ ఉందండి. ఇప్పుడు ఒక చోట అంటే మనం ఆగిపోయింది అనుకోవచ్చు కానీ, సో ఏ హబ్ దగ్గర ఎట్లాగ మనం ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా వాటర్ అనేది ఉంది మొత్తం అన్ని వైపులా. చూస్తున్నారు కదా డిజైన్స్ కూడా మనకి బాక్సెస్. ఇదిగో ఇదైతే బ్లూ షేడ్లో వచ్చింది మనకి. ఇది వైట్ మీద చూస్తున్నారు, అప్ టు నీల్ అండ్ మొత్తం సారీ అంతా బాక్సెస్ డిజైన్లో అయితే హైలైట్ చేశారు. ఇదేమో గ్రీన్ కాంట్రాస్ట్. ఇదిగో బాక్సెస్లోని ఆల్టర్నేట్ బాక్స్ డిజైన్. ఇది వన్ మోర్ అనమాట. సో ఈ కట్టకి ప్యూర్ వైట్ మీద పికాక్స్, చక్కగా చీరలోని బుటీ ఆఫ్ పికాక్స్ వస్తుంది. బార్డర్కి కూడా మంచిగా పెయిర్ అంటే జంట పికాక్స్ అన్నమాట కలెక్షన్ అయితే. అండ్ ఇదిగో వన్ మోర్ మళ్ళీ మీకు ఒక్కొక్క కట్ట చక్కగా ప్రతిదీ ఇట్లా మీకు ఓపెన్ చేసి ఇస్తున్నారు. చూడండి ప్రశాంతంగా చూసి ఏ బండిల్
ఇందులో 2 చీరలు, అందులో 2 చీరలు పొరపాటును కూడా ఏముంది.
ఏదైనా ఇంకొకటే కట్ట తీసుకోవడమే అండి. అంటే మళ్ళీ డివైడ్ చేయడం ఉండదు అనమాట. సో ఏ కట్ట ఎవరికి కావాలి అన్నది చక్కగా ఆ క్లిప్ వరకు అయినా మీరు క్యాప్చర్ చేసి కట్ చేసి పంపించినా కూడా ఇచ్చేస్తారు. ఫుల్ మనకి క్రీమ్ కలర్, శాండిల్ కలర్. ఇగో ఇట్లా మనకి. సో దేనికి అది హైలైట్ అనమాట. ఇది వచ్చేసరికి pure white with triangle pattern border highlight చేశారు. సో లెనిన్ ఫ్యాన్సీ బాగుంది. అండ్ నెక్స్ట్ ఇచ్చేయండి ఫుల్ హెవీగా మనకి ఇంకా గోల్డ్ అనమాట. అంత చీర అంతా కూడా చక్కగా గోల్డ్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఏ బండిల్ ఎవరికి కావాలంటే కొంచెం ఫాస్ట్గా వచ్చి పిక్ చేసుకోండి.
కట్ట 2000 ఇవాళ రేట్. ఇదిగో వైట్కి కాపర్ స్టైల్ మొత్తం కూడా మళ్ళీ మీకు సెల్ఫ్ డిజైన్లో అయితే వస్తుంది. ఓకే, ఇది ఫ్యాన్సీ సారీ అయితే ఉంది. ఇందులో మనకి ఆర్గాన్జా మీద బాక్సెస్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి మనకి శాండిల్ కలర్ అయితే వస్తుంది. చక్కగా మీనాకరి కొంచెం బార్డర్, ప్యూర్ వైట్కి ఎలిఫెంట్. ఏ బండిల్కి ఆ బండిల్ సపరేట్ అండి, ఇది అది కలిపినట్టయితే ఏముండదు. ఇంకో ప్యూర్ మనకి వైట్ మీద ఇంకా మిల్కీ వైట్ అనమాట అదైతే, దాని మీద గ్రే కలర్. ఇగో చూడండి ఎంత పెద్ద పికాక్స్ భలే ఉన్నాయి కదా. సో ఇది ఈ బార్డర్ అనమాట కట్ట. సో ఏదో ఒకటి మనకి ఎండింగ్ are starting sorry అనేది పిక్ బండిల్లో మీరు చూసుకుంటే దాన్ని బట్టి ఆ బండిల్ టు బండిల్ అనేది అయితే మీకు ఇచ్చేస్తారనమాట, నో ప్రాబ్లమ్. నెక్స్ట్ మనం ఇంకో బండిల్ ఇదిగో. ఓకే, సో ప్యూర్ వైట్, ఇదిగో ఫుల్ హెవీ గోల్డ్ వైట్ బ్యాక్గ్రౌండ్కి లైట్ పీచ్ కలర్ అనమాట. బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా, లైట్ కలర్స్ వైట్ కలర్లు కావాలి అనుకున్న వాళ్ళకి అదే ఇవి చక్కగా మిక్స్డ్లో కాబట్టి మనకంటే బండిల్ వైజ్ ఇప్పుడు వాళ్ళకి ఎలా పంపించారు ఇంకా ఇతను ఇలా ఇచ్చేస్తున్నారండి.
విడిగా కొనాలంటే 700 800 పైన ఉన్నాయండి ఇవన్నీ.
సో రాము గారు కూడా సేమ్ మనకి అలాగనే సేల్ చేసేస్తున్నారు కాబట్టి ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు ఈ ఆఫర్ అనేది. చక్కగా 10 10 ఉన్నాయి నాకు తెలిసి. ప్రతి కట్టకి కూడా అబ్జర్వ్ చేస్తే నా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం చూసిన అన్నిట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే వచ్చాయి అన్నమాట. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. బండిల్ ప్రైస్ 2000, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. మళ్ళీ విడిగా అయితే ఎవరు ఇలాగే తీసుకోవాలి. చూసేద్దామండి బండిల్ వైజ్ మనకి చక్కగా అదిగో ఎలిఫెంట్, ఆ వైట్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, క్రీమ్ మిక్స్ వైట్ వస్తుంది చక్కగా, శాండిల్ కలర్, వీట్ కలర్, గోధుమ రంగు అంటాం కదా అట్లా ఉంది. మంచి లైట్ బ్లూ షేడెడ్. ఇది చూస్తున్నారా copper cell peach gold colour combination ఇంకా ఇట్లా అన్నమాట మనకి. నెక్స్ట్ చూడండి వీటిలోనే బార్డర్ స్టైల్ మారింది, ఇక్కడ కలర్ మారింది. ఇంకో సాఫ్ట్ ఇలా అయితే వస్తాయి కేరళలోని. మనకి ఇంకా మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. అసలు ఈ కట్ట హైలైట్, ఇదంటే దేనికి అదే హైలైట్. 10 10 వస్తున్నాయి కట్టలోని చక్కగా. కానీ రేట్ అయితే ఇంకా మనకు ఒకటే రేట్. అదే వీళ్ళు కూడా సపరేట్ చేసుకుంటే అసలు దేనికి అదే అమ్మచ్చండి సారీస్ వైజ్, దేనికి అది సపరేట్ చేసేసుకొని. సో ఇవన్నీ 499, ఇంకొక 399 అలా కూడా పెట్టచ్చు. కానీ ఇంకా అలా పెట్టలేదు, అంతా కట్టిచ్చేస్తున్నారు.
బంగారం వచ్చినా మీకే, వెండి వచ్చినా మీకే.
ఓకే, సో కస్టమర్కే అనమాట సువర్ణ అవకాశాలు అన్నీ కూడా మీకు చూసుకోవచ్చు. ఇదిగో చూడండి అసలు ఎంత సాఫ్ట్గా అయితే ఉందో డిజైన్ కూడా మనకి ఇట్లా సెల్ఫ్లో అయితే ఉంది. మీకు ఏమైనా ఇదిగా అంటే డౌట్ ఉన్నా, సో ఎలా ఆర్డర్ అనుకున్నా కూడా మీకు స్క్రీన్ మీద 3 నెంబర్లు ఇస్తున్నామండి వాళ్ళవి. ఆ మూడిట్లో ఏదో ఒక నెంబర్కి పింక్ చేయండి. లేట్ అయినా మీకు వాళ్ళు రిప్లై అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా వాట్సాప్లో పంపించండి. లేదు బల్క్లో తీసుకుంటామండి మేము ఇక్కడ కాదు అంటారా, వీడియో కాల్ చేసినా చూపిస్తారు, ప్రశాంతంగా చూసి కొనుక్కోవచ్చు.
నాకు తెలిసిన వరకు ఆర్టీసీకి కొంచెం అమౌంట్ తగ్గుతుంది.
అవును అవును, అదే వెయిట్ అంటే హెవీ సారీస్ కూడా ఉన్నాయి కదండి. మొత్తం 10 10 వచ్చాయి మనకు అందులో. సో అందుకని ఆర్టీసీ సార్ అది కూడా ఆలోచిస్తున్నారు. మామూలు డిటీడీసీకి అయితే మళ్ళీ మీకు కొరియర్కి ఎక్కువ అయిపోతుంది, అంటే ఈ కట్టల వరకు అన్నమాట.
ఇప్పుడే మీకు ఆర్టీసీ లేదంటారు, టీడీసీ అంటారు. ఆర్టీసీకి మీకు 10 కిలోమీటర్లు అనుకోండి, వెళ్ళండి తెచ్చుకోండి హ్యాపీగా.
అయిపోద్ది షేర్.
1 డేలో వచ్చేస్తుంది, 2 డేస్లో వచ్చేస్తుంది మీకు సరుకు.
అవును అవును, ఆర్టీసీ తొందర అంటే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అయిపోయిన తర్వాత అండి, కొంచెం వర్షాలు ఉన్నాయి. సో తగ్గితే ఏముంది, ఇవాళ వేస్తే మనకి రేపు ఎల్లుండి కల్లా అట్లా వచ్చేస్తాయి అనమాట. సో వాటర్ది క్లియర్ అయితే చూడండి అసలు ఎంత బాగుందో, కాపర్ స్టైల్ బుటీస్ అనమాట. ఇగో ఇదేమో వైట్ మీద డ్రాప్స్ డిజైన్ వస్తుంది చక్కగా. అండ్ ఇదేమో ఆల్టర్నేట్ కలర్ వస్తుంది. ఇగో వైట్ మీద మళ్ళీ గోల్డ్ కలర్ డిజైన్. అసలు భలే హైలైట్ అయింది, దేనికి అవే హైలైట్ అనమాట.
ఆ పాప
బండిల్స్ టు బండిల్ తీసుకోవచ్చు. ఏ కట్ అయినా 2000 పడుతుంది మీకు. ఇంకా ఇట్లా బండిల్స్ అంటే ఇలా అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ మ్యాక్స్ అయితే మనం షేర్ చేసేస్తున్నాం ఆల్మోస్ట్ అన్ని కూడా. ఇది చూడండి ఫుల్ క్రీపర్ రోజెస్. ఈ రోజు అంతా బండిల్ అండి, బండిల్ స్పెషల్ కలెక్షన్ వీడియో అన్నమాట. మన sri Krishna sarees నుంచి అయితే నేను షేర్ చేసేది చూసుకోవచ్చు. సెల్ఫ్ లో మనకి పళ్ళు పాటు అంతా కూడా గోల్డ్ లైన్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి alternate butis design, tree design style. ఇదిగో లైట్ స్కిన్ కలర్ కి బార్డర్. ఇది కూడా చూస్తున్నారు కదా, లీఫ్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మ్యాంగో బుట్టి డిజైన్. ఈ కట్ అయినా 2000. నెక్స్ట్ ఇంకొక బండిల్ ఇదిగో. సో అతను ఓపిక మెచ్చుకోవాలి, ప్రతి బండిలు ఓపెన్ చేయడం, వెయ్యడం, ఒకటి ఒకటి చక్కగా చూడండి. ఇదిగో
ఓపిక్గా ఖాళీ దొరికితే సినిమాకి వెళ్తాను చూస్తాను నేను.
అదిగో. సో ఖాళీ దొరికితే సినిమాకి వెళ్ళిపోతానండి. ఇప్పుడు రవితేజ అది అయిపోయింది కదా సార్ మొన్న.
ఇంకోటి ఏదో ఒకటి
ఇంకా చూసుకోవచ్చు, వైట్ లో మనకి డిజైన్లు మారుతున్నాయి. మూడు మూడు డిజైన్స్ వచ్చింది. మళ్ళీ ఇది ప్లెయిన్ వస్తుంది. ఇది మళ్ళీ ఇలా ట్రీ డిజైన్. ఇగో ఫుల్ వీట్ కలర్, చక్కగా కాంట్రాస్ట్ బార్డర్. అంటే ఇంట్లో అందరికీ ఉపయోగపడేటట్టుగా చక్కగా మనకి ఏంటంటే ఒక 3 to 4 varieties saris ఉన్నాయి, 10 డిజైన్లు ఉన్నాయి మళ్ళీ. ఇదిగో వీట్ అదే ప్రశాంతంగా
కొంచెం నిదానంగా చెక్ చేసుకుని ఇంట్లో కూర్చొని బాగున్నాయి 500 600 అమ్ముకోండి, బాగోలేని అనుకోండి 250 300 అమ్ముకోండి.
అంతే డివైడ్ చేసి, ఎందుకంటే కలెక్షన్ ఇగో ఇందులో అన్నీ అదిగో దేనికి అదే హైలైట్ వస్తుంది ఇందులో. ఇదిగో అంటే వాళ్ళు బండిల్స్ ఆల్రెడీ అలా కట్టేసి తెచ్చారు. సో అందుకే వాళ్ళు కూడా ఇంకా మళ్ళీ సపరేట్ చేయకుండా మీకు అలా చూపించేస్తున్నారు కట్టలు అనేది.
సప్లై చేయాలని మన వల్ల కాదండి.
అదే ఎంత కలెక్షన్ కదండి. మళ్ళీ ఇదిగో అసలు చూడండి ఇవి ఎలా ఉంది సారీ, సూపర్ కదా. కానీ ఇంకా ఒకటే, మీకు ఎక్కడ ఇంకా డిఫరెన్స్ ఏం లేదు. అమ్ముకునే వాళ్ళకి మీకు అవకాశం ఉంది, అంటే సపరేట్ చేసి మేము రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి సూపర్ అండి. వీళ్ళు ఏంటంటే ఇంకా మిక్స్లో ఇలా అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ 1 by 1 మీకు.
ప్రశాంతంగా చూసి నచ్చిన కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళి చక్కగా సపరేట్ చేసి చూడండి. గ్రీన్ కలర్, ఇదిగో ప్లెయిన్కి చక్క కాంట్రాస్ట్ భలే ఉంది. వైట్కి గోల్డ్, యాపిల్ గ్రీన్ భలే ఉంది. ఇంకో pure white circle design and gold with creeper design. ఇదిగో మళ్ళీ కాపర్ గోల్డ్ సర్కిల్స్ ఆల్టర్నేట్ వస్తుంది, బార్డర్ సపరేట్. సో నా రూటే సపరేట్ అన్నట్టు దేనికి అదే. అసలు రేట్ల వైజ్ కానీ ఏదైనా కలెక్షన్కి మనం పేరు పెట్టడం కానీ సార్ సూపర్ అన్నమాట. భలే ఉంటాయి దేనికి అవే. మీకు టైటిల్స్ డిఫరెంట్గా ఉంటాయి, అలాగే కలెక్షన్ కూడా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు.
షాపే డిఫరెంట్,
అదే షాపే డిఫరెంట్ నిజం. అందుకే అన్నాను కదా, అసలు అన్ని డిఫరెంట్ అండి. చూడడానికి కానీ మనకి షాప్ ఇంతే ఉంటుంది కానీ అసలు కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు మనకి వీడియోస్ అనేది మనం అలా ప్రమోట్ చేస్తూనే ఉన్నాం వీళ్ళ దగ్గర నుంచి. చూసుకోవచ్చు. అదిగో ఓకే.
షాప్ ఇంత, సరుకు ఇంత.
అదే సరుకు ఇంకా పెరుగుతానే ఉంటుందండి. ఎలాగ అంతని కాదు సార్ చెయ్యి ఇంకా అంతవరకు వెళ్ళింది కాబట్టి అక్కడ ఆగింది, కానీ కలెక్షన్ అయితే మనకి అలా పెరుగుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. బండిల్స్ అనేది చాలా బండిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఓపికగా ఉంది అంటే చక్కగా షాప్కి వస్తే ఓపికగా మీకు నచ్చిన కట్ట తీసేసుకోవచ్చు అనమాట. మళ్ళీ సపరేట్ డివైడ్ అయితే ఉండదండి. సో కట్ట టు కట్ట తీసుకోవడమే, ఏ బండిల్కి ఆ బండిల్ తీసుకోవాలి. ఈరోజు కట్ట సేల్ స్పెషల్ అన్నమాట. మనకి టింగు రంగ బంగారాజు కలెక్షన్లోని చక్కగా ఫుల్ బండిల్ తీసుకోవాలి. సో హెవీ ఆఫర్ అన్నమాట. అందుకే మనకి ఆ రాజా అనే వర్డ్ అయితే వచ్చేసింది ఇవాళ. ఇలా బండిల్స్. నెక్స్ట్ ఇంకొక బండిల్. అంటే మళ్ళీ సపరేట్ అవ్వకుండా దేనికి అది అక్కడే నాట్ వేసేస్తున్నారు అనమాట. మళ్ళీ ఇందులో అందులో ఒక మార్చేరు అనే మాట మీకు వాళ్ళకి లేకుండా చక్కగా ఏ బండిల్ ఎలా వచ్చిందో అట్లాగే తీసుకునేటట్టు. ఇదిగో ఓకేనా. సో మనకే కాదండి, చూస్తున్న కస్టమర్లు కూడా వావ్ ఇంకా మాటలు లేవన్నట్టుగానే రిప్లైలు పెడుతున్నారు, కామెంట్స్ కూడా చూసుకోవచ్చు. With creeper. Okay. And ఇది ప్యూర్ వైట్కి చిన్న బుటీస్ డిజైన్ భలే ఉంది కదా, చిన్న చిన్న బుటీస్ డిజైన్ గోల్డ్ సెట్.
ఇవి 2 మీటర్ల ముక్క 250, 300 అమ్ముతున్నారండి.
అలాంటిది మీరు ఓవరాల్గా ఇస్తున్నారు ఇంకా కట్ అనేది. 5.5 to 6.5 అండి. సారీ, చీరలు చూస్తూ నేను మర్చిపోయాను మళ్ళీ మధ్యలో మెన్షన్ చేయడం. సో 5.5 to 6.5 వస్తుంది చీర అనేది. మిస్టేక్ ఉంటుంది అన్నట్టే తీసుకోండి ఏదైనా సరే, కానీ డివైడ్ ఉండదు, మొత్తం బండిల్ తీసుకోవాలి. బండిల్ రేటు 2000, షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. చక్కగా ఆర్టీసీకి వేసుకుంటే మీకు కొంచెం తక్కువ డబ్బులు, అంటే ఆప్షన్ అవైలబిలిటీ పాసిబిలిటీ ఉంది అంటే ఆర్టీసీకే ప్రిఫర్ చేసుకోండి.
కొరియర్ అనుకోండి 500 అలా అవుతుందండి.
అవును, ఓకే ఓకే.
ఆర్టీసీ అనుకోండి 150, 200 వచ్చేస్తుంది.
అంటే వెయిట్ బట్టి అవును, ఇంకా తక్కువ పడుతుంది మీకు, చక్కగా మీకు ఎక్కువ అయిపోతుంది అనమాట.
డబ్బులు సేవ్ కదా.
సో చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది. ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ అనేది, చాలా బాగుంది.
లాస్ట్ 3 బండిల్స్ ఉన్నాయండి అంతే.
ఓకే, ఇంకొక 3 బండిల్స్ అయితే చూసేద్దాము. మళ్ళీ 3 బండిల్స్కి సపరేట్ ఎందుకు అయిపోతుంది ఇదే కలెక్షన్లోని. చక్కగా చూసేసేయండి. ఇదిగో ఆల్టర్నేట్ కలర్లో వస్తుంది వైట్ మీద. ఇది ప్యూర్ వైట్, ఇది ఇంకా ప్యూర్. అసలు వైట్లో ఇన్ని వైట్లు చూడండి కొంచెం, అదిగో అంటే మనకి బ్యాక్గ్రౌండ్ బట్టి మారుతుంది అనమాట. లిటిల్ బిట్ షైనింగ్ గ్లిటర్ బట్టి కూడా మారుతుంది. సో ఆల్మోస్ట్ అయితే ప్యూర్ వైట్ అలా అయితే వస్తున్నాయి. ఇగో చెక్స్ బాక్సెస్ డిజైన్. నెక్స్ట్ ఇగో సాఫ్ట్ పట్టు కాపర్ స్టైల్. ఇదిగో వైట్కి grey colour with silver. So భలే ఉన్నది కదా కట్టలు. ఇంకా వన్ మోర్. ఓకే, ఇంకొక 2 అయితే ఉన్నాయి చూసేద్దాము. సో ఎవరు అయితే ఆలస్యం చేయొద్దు, కొంచెం ఫాస్ట్గా వచ్చండి.
లెనిన్ బుట్ట అండి, ఒరిజినల్ ఇది.
లెనిన్ ఓకే. సో ఆల్మోస్ట్ ప్రతి బండిల్లో వచ్చినట్టున్నాయి చక్కగా. అది మనకి 499 అండి ఆ లెనిన్ సారీస్ అయితే చూసుకోవచ్చు. మీరు చెప్పారు కదా అతను చక్కగా మీకు ఓపిక ఉంది అంటే సపరేట్ చేసి దేనికి అది మీరు అమ్మేసుకోవచ్చు. లేదు కొంచెం చాలు అంటే ఏదైనా మీరు 250 300 పెట్టుకున్నా వెళ్ళిపోతాయి కలెక్షన్. డిజైన్స్ మారుతుంది కలర్ ఒకటైనా. చక్కగా వైట్ కంటే మనకి పెద్ద సర్కిల్ డిజైన్, చిన్న సర్కిల్ విత్ పికాక్స్ మ్యాంగో బుట్టి డిజైన్ అన్నమాట. భలే ఉంది కదా కలెక్షన్ అయితే. బంపర్ ఆఫర్ అండి ఇవన్నీ.
చివరి అడుగు
Last bundle. Okay, so almost అన్ని బండిల్స్ కూడా అయితే మనం షేర్ చేసేసాము వీడియోలోని. మీకు ముచ్చటగా 3 నెంబర్లు స్క్రీన్ మీద ఉన్నాయి. మీరు ఏదో ఒక నెంబర్కి వాట్సాప్ పింగ్ చేయండి లేదా వీడియో కాల్ చేయండి, చూపిస్తారు. నచ్చిన కట్టని కొనుక్కోండి. లూజ్ అయితే ఇయ్యరు, అంటే లూజ్ అనేది అక్కడున్న కలెక్షన్లో అయితే ఇస్తారు. బట్ ఇవైతే మీకు బండిల్ టు బండిల్ అనమాట. ఇవి ఎట్లా వచ్చి అలా బండిల్ సేల్ చేసేయాలి కాబట్టి మనకి 2000 రూపీస్కి బండిల్ అయితే ఇస్తున్నారు. చీర లెంత్ 5.5 నుంచి 6.5 అయితే వస్తుంది. మిస్టేక్ ఉంటుందని కొనుక్కోండి. చక్కగా ఇక్కత్త డిజైన్ స్టైల్ బార్డర్ సింపుల్గా. Last bundle. Okay, so ఏదైనా ఇవాళ కట్ట set.
చెప్పా కదా టింగరంగా బంగారు రాజా అని. ఇంకొక వీడియో ఉంది, కాకపోతే ఇంకా మాల్ దిగల.
Okay okay sir.
ఈ పేరు అదే వస్తుంది, దానికి అది వస్తుంది.
So ఓకే, ఇది పార్ట్ 1. అయితే పార్ట్ 2 అనేది వెయిట్ చేయండి, ఇంకా రావాలి మేబీ.
ఇంకా మాల్ రాలా, వాతావరణం అనుకుంటలేని బైపాస్లో లారీలు అయిపోయింది అది.
ఓకే, సో నాకు తెలిసి మేబీ అది రేపు కానీ ఎల్లుండి కానీ వీళ్ళకి వచ్చిన దాన్ని బట్టి అవ్వచ్చండి. సో ఈ రోజుకైతే మనకి ఇదే కలెక్షన్ అనమాట. బండిల్ తీసుకోవాలి, 2000 షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.